కొన్ని నిమిషాల క్రితమే Buggamadhavaram bridge, Vajinepalli bridge, Dondapadu bridge గురించి వీడియో పెట్టాను, ఎంత ప్రమాదం జరుగుతుందో. అప్పుడే వజినేపల్లి నుండి పులిచింతలకు వెళ్లే దారిలో ఉన్న కత్తవాగు దగ్గర ప్రమాదం జరిగింది. బైక్తో పాటు అతను కూడా లోపలికి పడిపోయినా అక్కడున్న జనం అంతా చేరి తనని ప్రాణాలతో కాపాడారు.
పోయింది బైక్.
నీకు దొరికేంత వరకు ఇచ్చిపెట్టకు అది. చిన్న ఏం కాదు, అట్లున్నా ఏం కాదు, చివరికి ఉన్నా ఏం కాదు, అది చివరికి ఉన్నా ఏం కాదు అది, ఎందుకంటే దొరకడానికి ఈజీగా ఉంటుంది. ఏదకి ఇదా దిమ్మెకి వాళ్ళు జారీరు అనుకో, మళ్ళీ మా ఇంకోని పట్టుకురావాల్సి వస్తుంది. అంతే ఈతగాళ్ళు వచ్చేటోళ్ళు ఇక్కడ ఎవరున్నారు? నడుము కట్టుకో చిన్న, మళ్ళీ కట్టినాకనే నువ్వు విడిచిపెట్టది.
నుంచి పులిచింతల ప్రాజెక్ట్.
ఇప్పుడు చెప్పు. బాగా ఫస్ట్
మాది నడిగూడెం మండలం, నా పేరు చిత్తలూరి జగదీష్. నేను రాంపురం నుంచి అది పులిచింతల ప్రాజెక్టు చూడడానికి పోతుండగా ఇక్కడ కత్తవాగు దగ్గర మేము వదినపల్లి టు నెమలిపూరి వాగు దగ్గర మేము అదుపు తప్పి ఆ వాగులో పడడం జరిగింది. ఆ వాగులో పడడం వలన ఆ బైక్ అనేది పోయింది, నేను కూడా అందులో పోయినా. ఈ వదినపల్లి వాళ్ళు, నెమలిపూరి వాళ్ళు వచ్చి నన్ను జెన్కో పోలీసు వాళ్ళు ప్లస్ చింతలపాలెం పోలీసు వాళ్ళు వచ్చి నన్ను కాపాడడం జరిగింది తాడు సాయం ద్వారా. నాకు వాళ్ళందరూ కాపాడినందుకు, నాకు సాయం చేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జెన్కో పోలీస్
ముఖ్యంగా జెన్కో పోలీసు వాళ్ళు, చింతలపాలెం పోలీసు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు
తెలియజేస్తాను.
ఇంకోటి అన్న, ఈ వర్షాకాలంలో వాగులు దాటకండి. సంతానం.